ఎస్ఐ గారు, మా అమ్మాయిని బెదిరిస్తున్న బ్లాక్మెయిలర్ ఇతనే. ఇతని దగ్గరే సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. అంతేకాదు ఇతని దగ్గర మా అమ్మాయికి సంబంధించిన కాల్ రికార్డు కూడా ఉంది. అన్నిటినీ కూడా మీరే దగ్గరుండి స్వాధీనం చేసుకోండి. వీడు జీవితంలో మరి అమ్మాయి జోలికి వెళ్లకుండా వీడికి బాగా బుద్ధి చెప్పండి, అరెస్ట్ చేయండి ఎస్ఐ గారు అని ఆనంద భైరవి తన చేతిలో ఉన్న గన్నుని ఎస్ఐకి ఇస్తుంది. ఓకే మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఎవిడెన్స్ని నేను స్టేషన్లో మీకు సబ్మిట్ చేస్తాను ఎస్ఐ గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, పదరా పద అని చెప్పి ప్రకాష్ని తీసుకొని పోలీస్ వాళ్ళు వెళ్తూ ఉంటారు. లహరి, ఇక నువ్వు ఏ విషయం గురించి భయపడాల్సిన అవసరం, బాధపడాల్సిన అవసరం లేదు. అన్ని సమస్యల నుంచి నువ్వు బయటపడ్డావు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పద, ఇక మిగిలిందల్లా ఒకటే ప్రాబ్లం, ఆ అనన్య, దానికి కూడా సొల్యూషన్ వెతుకుదాం అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక ఆనంద భైరవి లహరి ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. కుటుంబ సభ్యులంతా కూడా ఆనంద కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆనంద లహరి రావటం చూసి చాలా సంతోషపడుతూ, ఆనంద ఎవిడెన్స్ని తీసుకున్నావా అని లీలావతి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటారు. తీసుకున్నానండి, కాల్చి బూడిద చేశాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మయ్య, ఇప్పుడు ప్రశాంతంగా ఉందాం అందరం అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా దిగి ఇంట్లోకి నడిచి వస్తూ ఉంటారు. శరణ్యను చూసి అందరూ కూడా షాక్లో ఉంటారు. శరణ్య రావాల్సిన ప్లేసు ఇది కాదనుకుంటా కదా దర్శన్ అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ముమ్మాటికి శరణ్య రావాల్సిన ప్లేస్ ఇదేనండి, శరణ్య ఈ ఇంటి కోడలు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, నేను నీతో కాస్త డిస్కస్ చేయాల్సి ఉంది అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నేను ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉందండి, నేను మీ అందరితో ఒక మాట మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. శరణ్య ఈ ఇంటి కోడలండి. శరణ్య దర్శన్ గురించి తప్పుగా మాట్లాడిందనే కదా మీ అందరికీ శరణ్యపై కోపం వచ్చింది. కానీ శరణ్య ఈ ఇంటి కోసమే ఇదంతా చేసిందండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు ఆనంద, శరణ్య ఈ ఇంటి కోసం దర్శన్ని నిందలు వేయటమేంటి అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అవునండి, శరణ్య లహరి జీవితాన్ని బాగు చేయటం కోసం దర్శన్ నుంచి కావాలని విడాకులు కోరుకుంది. ఆ రోజు హాస్పిటల్లో కాపాడే శక్తి అవకాశం నా చేతుల్లోనే ఉన్నాయి. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు, నీ జీవితాన్ని నేను కాపాడుతాను అని చెప్పి శరణ్య లహరి దగ్గర మాట తీసుకుందండి అని చెప్పి ఆనంద భైరవి జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటుంది. ఈ కుటుంబాన్ని నా తరువాత నిలబెట్టగలిగిన కోడలు శరణ్య మాత్రమే అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నిలబెట్టే కోడలైతే దర్శన్ గురించి అలా తప్పుగా మాట్లాడటం ఏంటి ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అలా తప్పుగా మాట్లాడితేనే కదా మనందరం అసహించుకొని శరణ్యకు దర్శన్కి విడాకులు ఇప్పించేది. అందుకే అక్క శరణ్య అలా మాట్లాడింది. శరణ్య చాలా మంచి అమ్మాయి, మీరందరూ శరణ్యను తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అవును నాన్న, శరణ్య వదిన చాలా మంచిది, నా కోసమే వదిన అలా మాట్లాడింది. శరణ్య ఈ ఇంటి కోడలు. శరణ్య కోసం నేను ఎందుకు ఇంత దృఢంగా నిలబడ్డానో ఇప్పటికైనా మీ అందరికీ అర్థమైందా? శరణ్య గొప్ప మనసు ఏంటో మీ అందరికీ అర్థమైందా అని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరినీ అడుగుతూ ఉంటుంది.
పెద్దత్తయ్య గారు, పెద్ద మామయ్య గారు, మామయ్య గారు, అత్తయ్య గారు ఏదో నా గురించి అలా గొప్పగా చెప్తున్నారే కానీ నేను అంత గొప్పదాన్ని ఏం కాదండి. నేను ఈ ఇంటి కోడల్ని, ఈ ఇంటి గౌరవాన్ని మర్యాదను నిలబెట్టాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఆ బాధ్యతలో భాగంగానే నేను ఆయన గురించి తప్పుగా మాట్లాడాను. నన్ను క్షమించండి, మీ అందరినీ బాధ పెట్టాను అని శరణ్య కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, నువ్వు మాకు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా? మేం చేసిన దానికి మేమే నీకు క్షమాపణ చెప్పాలి. నువ్వు కుటుంబ గౌరవాన్ని మర్యాదను కాపాడాలని నువ్వు చూశావు, కానీ మేమేం చేశామమ్మా? మా ఆడపిల్ల సంతోషం కోసం నీ సంతోషాన్ని దూరం చేయాలనుకున్నాము. నీకు చేతులెత్తి మొక్కాలమ్మా అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య, నిజంగా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాము. నీకు ఈ గడప ఎప్పటికీ రుణపడి ఉంటుందమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఒరే దర్శన్, ఇప్పటికైనా శరణ్య గొప్పతనం ఏంటో అర్థమైందా? ఇన్ని రోజులు నీ చేతులారా నువ్వే శరణ్యను దూరం చేసుకున్నావురా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఏది ఏమైతే ఏంటి, ఇన్ని అపార్థాల తర్వాత మన చిన్న కోడలు బంగారం అని అర్థమైంది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఈ అపార్థాలన్నీ మనకు మనం తెచ్చుకున్నవి కాదు, వాటంతటా అవే వచ్చినవి అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక నుంచి ఎలాంటి సమస్య వచ్చినా కూడా మనమంతా కలిసి సమస్యలను ఎదుర్కొని సమస్యకు పరిష్కారం చూపాలి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య మెల్లగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. నువ్వు అక్కడే ఆగు అనన్య వదిన, నువ్వు ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు ఈ ఇంట్లో సమస్యలు రావటానికి శరణ్య వదిన కారణం అనుకున్నాము, కానీ ఈ సమస్యలన్నిటికీ కారణం శరణ్య వదిన కాదని తెలిసింది కదా. సమస్యలన్నిటికీ కారణం ఎవరో తెలుసా? ఈ అనన్య వదినే అని చెప్పి లహరి అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, లహరి నువ్వు ఇలారా అని చెప్పి లహరిని రూమ్లోకి లాక్కొని వెళ్తాడు. రోహిత్ కూడా లహరి వెనుక వెళ్ళబోతూ ఉంటే, రోహిత్ నువ్వు ఇక్కడే ఉండు, నేను లహరి దగ్గరికి వెళ్తాను అని చెప్పి ఆనంద భైరవి లహరితో కలిసి లోపలికి వెళ్తుంది. లహరి, నువ్విప్పుడు అనన్య వదిన గురించి అలా అన్ని విషయాలు బయట పెడితే రోహిత్ అన్నయ్య బాధపడతాడు, చెప్పొద్దు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. చెప్పకుండా ఎన్ని రోజులు ఇలా దాచిపెడతాము? ఈ రోజు మనం అంతా ఇన్ని బాధలు పడ్డామంటే దానికి కారణం అనన్య వదినే. శరణ్య వదిన చాలా మంచిది, పాపం శరణ్య వదినను అందరూ అపార్థం చేసుకునేలా చేసింది అనన్య వదిన అని చెప్పి లహరి దర్శన్కి చెప్తూ ఉంటుంది. అనన్య తెలిసిన ప్రతి కుట్ర నాకు తెలుసు లహరి, కానీ ఆ విషయాలన్నీ బయట పెడితే కనుక రోహిత్ బాధపడతాడు. ఈ ఇంటి కోడలు ఇలా చేస్తుందని తెలిస్తే మీ పెద్దమ్మ పెద్దనాన్న బాధపడతారు. ఆ విషయాలన్నిటినీ మనసులో పెట్టుకొని ఆ కుట్రలన్నిటినీ కూడా ఎవరికీ చెప్పకుండా నా మనసులోనే దాచుకున్నాను లహరి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నువ్వు చేసిన తప్పు అదేనమ్మా. ఆ అనన్య వదిన చేసిన తప్పులన్నీ బయట పెడితే ఇప్పటికే తనలో మార్పు వచ్చి ఉండేది, ఈ సమస్యలన్నిటికీ కూడా సొల్యూషన్ దొరికుండేది. నువ్వు చెప్పకపోయినా నేను చెప్తానమ్మా అని చెప్పి లహరి దర్శన్ ఆనంద భైరవి మాటలను వినిపించుకోకుండా రూమ్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. లహరి, ఇంట్లో సమస్యలన్నిటికీ కారణం అనన్యనా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, ఈరోజు ఈ కుటుంబం ఆ బ్లాక్మెయిలర్ చేతిలోకి వెళ్ళిందంటే దానికి కారణం ఈ అనన్యనే. పెద్దమ్మ, శరణ్య వదిన్ను దర్శన అన్నయ్యను విడాకులు ఇప్పించాలని చెప్పి బ్లాక్మెయిలర్తో చెప్పించింది ఈ అనన్య వదినే. అంతేకాదు ఈ అనన్య వదిన నన్ను చంపాలని చూస్తే అమ్మ వచ్చి నన్ను కాపాడింది అని చెప్పి లహరి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. పిన్ని, లహరి చెప్పేది నిజమా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. చిన్నపిల్ల తెలుసో తెలియకో ఏదో మాట్లాడుతుంది లహరి, లహరి మాటలను పట్టించుకోకు రోహిత్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇది కుటుంబ విషయం పిన్ని, నిజం చెప్పండి, ఈ సమస్యలన్నిటికీ కారణం అనన్యనేనా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి అవును అని చెప్పి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, ఇంకెప్పుడు కూడా తప్పు చేయను, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని చెప్పి అనన్య అంటుంది. అవును బావగారు, అక్కను ఈ ఒక్కసారికి క్షమించండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇలాంటి దాన్ని క్షమించకూడదు అని చెప్పి రోహిత్ వెళ్ళి అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ప్లీజ్ అండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయను, క్షమించండి అని చెప్పి అనన్య బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అనన్య మాటలను పట్టించుకోకుండా రోహిత్ చెంపలు చెంపలు పగలగొడుతూ ఉంటాడు. అల్లుడు గారు, మా అమ్మిని కొట్టకండి అని చెప్పి కాంచన అంటుంది. ఇన్ని తప్పులు చేసిన తర్వాత కూడా మీ కూతుర్ని కొట్టొద్దు అంటున్నారు, అడ్డు వస్తే అత్తని చూడకుండా మిమ్మల్ని కూడా కొడతాను అని చెప్పి రోహిత్ అంటాడు. ప్లీజ్ అండి వదిలిపెట్టండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నానా రోహిత్, ఇలాంటి దాన్ని కొడితే చేసిన తప్పులు పోతాయా ఏంటి? ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని లీలావతి చెప్తుంది. నువ్వు చెప్పింది కరెక్ట్ అమ్మా, ఇలాంటిది ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఇది ఇంతకుముందు గతంలో కూడా వేరు కాపురం పెడదామని రెండు మూడు సార్లు నన్ను కదిలించింది. దీని మనసులో ఇంత కుట్రందని తెలుసుంటే కనుక ఆ రోజే దీన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేసేదాన్ని అని చెప్పి రోహిత్ కోపంగా అనన్య మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటే అనన్య వెళ్ళి డోర్కు తగులుతుంది. అనన్య అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. ఇక దాంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. అమ్మీ ఏందమ్మీ ఇలా అయిపోయావు అని చెప్పి కాంచన ఏడుస్తూ ఉంటుంది. అనన్య తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అందరూ కూడా చుట్టూ వెళ్ళి నుంచుంటారు. అక్క లేక లేక అని చెప్పి శరణ్య పిలుస్తూ ఉంటుంది. అనన్య కళ్ళు తెరవకుండా రక్తపు మడుగులో ఉండటంతో నానా రోహిత్ అనన్యను ముందు హాస్పిటల్కు తీసుకెళ్ళు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ అనన్యను హాస్పిటల్కు తీసుకెళ్తాడు. అమ్మి కళ్ళు తెరువు అమ్మి, కుటుంబం అందరూ కలిసి నీ తల బద్దలు కొట్టారు కదమ్మి, నిన్ను చంపే వరకు తీసుకెళ్లారు కదమ్మి అని చెప్పి కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది పేషెంట్కి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అందరూ కలిసి తల బద్దలు కొట్టారు డాక్టర్ అమ్మ అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంత రక్తం పోయేలా కొట్టారా ఎవరు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆగవమ్మా కాసేపు పక్కకు వెళ్ళు. డాక్టర్ ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటే తల గుమ్మానికి తగిలి తల పగిలింది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. సరే బ్లడ్ బాగా లాస్ అయిపోయింది, వెంటనే ట్రీట్మెంట్ చేయాలి అని చెప్పి డాక్టర్ అనన్యను రూమ్లోకి తీసుకెళ్తారు. ఏందమ్మా ఇంట్లో మాట్లాడినట్టు బయట కూడా మాట్లాడుతున్నావు, అలా తల బద్దలు కొట్టారంటే డాక్టర్లు ట్రీట్మెంట్ చేయమంటారు, చేసినా కూడా ఆఖరి నిమిషం వరకు ఏదో చేస్తున్నట్టు నటించి మా ప్రయత్నం మేము చేశాము బ్రతికించలేకపోయామని చెప్పి శవాన్ని తీసుకొచ్చి మన చేతుల్లో పెడతారు అని చెప్పి కోటేశ్వరరావు కాంచనకు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.